హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, మన సమాజంలో మార్పు ఎందుకు రావడం లేదో తెలుసా? పేదవాళ్ళకేమో ధైర్యం లేదు, మధ్యతరగతి వాళ్ళకేమో సమయం లేదు, ధనవంతుడికేమో అవసరం లేదు. మరి ఎలా వస్తుంది మార్పు? ఈ జన్మకది చాలా దూరం. జీవితం అంటే అన్నీ ఉంటాయి. గెలుపు ఓటములు, ధైర్యం, భయం, కొన్ని విషయాలు అర్థం కాకుండా పోవడం, గర్వం, పారిపోవడం, కుంగిపోవడం, వీటన్నిటినీ తట్టుకొని నిలబడితేనే జీవితం. ఏ జన్మలో చేసిన పుణ్యమో ఆ భగవంతుడు మనకు నోరు ఇచ్చాడు. కనీసం ఆయన నామాన్ని రోజుకు ఒక్కసారైనా ఆ నోటితో పలకండి. లేకపోతే మూగవాడికి జంతువులకు మనకు వ్యత్యాసమే ఉండదు. ఓం నమశ్శివాయ. ఆడదాని కోసం మగవాడు ఏడవడం తరతరాలుగా దేవుళ్ళకి కూడా తప్పలేదు. ఆనాడు పరమశివుడు పార్వతి కోసం ఏడ్చాడు, రాధ కోసం శ్రీకృష్ణుడు ఏడ్చాడు, సీతాదేవి కోసం శ్రీరామచంద్రుడు ఏడ్చాడు. ఒక ఆడదాని కోసం మగవాడు ఏడవడం ఆనవాయితీగా వస్తున్నదే. మగవాడు ఏడవడం కలియుగములోనూ తప్పలేదు. మిత్రమా, ఇంకొక ముఖ్యమైన విషయం, పొగడ్త సుగంధము లాంటిది. దానిని పీల్చి వదిలేయాలి, కానీ మింగేయాలని ప్రయత్నించకూడదు. మనకు నచ్చని వాళ్ళని దూరంగా ఉంచడంలో తప్పే లేదు, కానీ వాళ్ళ గురించి ఇతరుల వద్ద చర్చించడం మాత్రం చాలా పెద్ద తప్పు. తెలుసుకుని మసులుకోండి. మనల్ని నిర్లక్ష్యం చేసే వారి మంచి కోసం మనం ఒక్క మెట్టు దిగడం, వారి దగ్గరికి చేరాలి అనుకోవడం, వారి దృష్టిలో మనల్ని మనమే అవమానపరుచుకోవడమే అవుతుంది. ఆ ప్రయత్నం మాత్రం దయచేసి చేయకండి. ఆత్మాభిమానాన్ని వదులుకోకండి. దానివల్ల ఎంత నష్టపోయినా పర్వాలేదు. ఏ రోజైనా మన ప్రాణం పోవాల్సిందే, అది కొంచెం ముందుగా పోతుంది అంతే మిత్రమా. ఈ కాలంలో రక్త సంబంధీకులు, కన్న బిడ్డలు కూడా మనల్ని పట్టించుకోవడం మానేసి మధ్యలోనే వదిలేస్తున్నారు. ఇక మధ్యలో వచ్చిన బంధాలు వదిలివేయడంలో తప్పే లేదు. వారిది మన రక్తం కానప్పుడు వారు మనకు తోడుగా ఉంటారు మిత్రమా. అలా ఆలోచించకూడదు, తప్పే. తెలుసుకో మిత్రమా, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మనసులాయే విన్నారుగా. ఒక లైక్ చేసి షేర్ చేసి ఈ వీడియోని హైప్ చేయండి. మరలా రేపు కలుద్దాం. నమస్తే, జై హింద్.